Welcome to నా style recipes Telugu. ఈరోజు రెసిపీ వచ్చేసి మామిడికాయ నిల్వ పచ్చడి అండి, ఆంధ్ర స్టైల్లో. ఇది నేను మా ఊరు నుంచి తెచ్చుకున్నాను పచ్చడి, మా అమ్మగారి ఇంటి నుంచి. 3 డేస్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను బాక్స్. ఇలా ఆయిల్ పైకి మెరుస్తూ ఉంది అంటే పచ్చడి ఎక్కువ కాలం ఉంటుందండి, సంవత్సరం దాకా ఉంటుంది. ఇదే కలర్తో ఉంటుంది మారకుండా. పచ్చడి కూడా మనకి బాగా కుదిరినట్టు ఇలా ఆయిల్ మెరుస్తూ ఉంటే. ఇది నేను 3 డేస్ తర్వాత కలుపుతున్నాను. ఇలా కలపాలి మొత్తం పచ్చడి అనేది. చూడండి కలర్ ఎలా ఉందో, స్మెల్ కూడా చాలా వస్తుంది, చాలా బాగుంది స్మెల్ కూడా, టేస్ట్ కూడా సూపర్ ఉందండి. ఇవి 12 కాయల పచ్చడి అండి, 12 మామిడికాయల పచ్చడి. అన్నీ సరిగ్గా సరిపోయినాయి అండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది, స్మెల్ అయితే చాలా బాగుందండి. ఇలా 3 డేస్ తర్వాత నేను ఇది బాగా కలుపుతున్నాను పచ్చడి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం ఎలా చేయాలో. మీకు ఇక్కడ మామిడికాయ కనిపిస్తుంది కదా, అలాంటి మామిడికాయలు 11. ఇలా మార్కెట్లో ఎవరైనా కట్ చేసి ఇమ్మన్నా కట్ చేసి ఇస్తారు, మనీ తీసుకుంటారు. లేదు మీరు కట్ చేసుకున్నా ఓకే. ఇలా నేను ఒక 1 అవర్ అనేది శుభ్రంగా తుడిచేసి ఫ్యాన్కి ఆరబెట్టానండి, దాంట్లో ఉన్న చెమ్మ ఆరిపోవడానికి, మామిడికాయ బూజు పట్టకుండా ఉంటుంది పచ్చడి, అందుకే తుడిసి ఎండపెట్టాలి. ఇప్పుడు కనిపిస్తున్న గిన్నె ఉంది కదా, ఆ గిన్నెతో 4 గిన్నెల మామిడికాయలు అయినాయి అండి 11 కాయలకి. ఇదే గిన్నెతో 4 కప్పులు అయినాయి ఇదే గిన్నెతో 11 మామిడికాయలకి. ఇవి మొత్తం యాడ్ చేసేసాను దీంట్లో. ఎల్లుల్లిపాయలండి, పావు కిలో ఎల్లుల్లిపాయలు అయితే కొన్ని ఎల్లుల్లిపాయలు పొట్టు తీసేసి కొన్ని యాడ్ చేశానండి, పావు కిలోలో సగము. ఇది ఉప్పు, కల్లుప్పు యాడ్ చేస్తున్నా అండి, లావు ఉప్పు. ఏదైతే గిన్నెతో మనం మామిడికాయ ముక్కలు తీసుకున్నామో అదే గిన్నెతో సగం గిన్నె లావు ఉప్పు అండి, కల్లుప్పు అంటారు, కల్లుప్పు అదే గిన్నెతో ఇప్పుడు యాడ్ చేసేస్తున్నాను దీంట్లో ఈ కల్లుప్పు అనేది. నేను మా అమ్మమ్మతో చేపిస్తున్నాను అండి ఈ ప్రాసెస్ మొత్తము. 11 మామిడికాయలు అంటే 4 గిన్నెలు అయినాయి. అదే గిన్నెతో సగం గిన్నె కల్లుప్పు అండి. ఇందాక చెప్పాను కదా ఎల్లుల్లిపాయలు, సగం పావు కిలో ఎల్లుల్లిపాయలు సగం ఒలిచిని వేసాను ఎల్లుల్లిపాయలే, అవి పేస్ట్ చేసి సగం అండి. మెంతి పొడి 3 స్పూన్లు. ఇది ఆవపిండి అండి. ఏదైతే గిన్నెతో మనం మామిడికాయలు తీసుకున్నామో అదే గిన్నెలో సగము ఆవపిండి. చూడండి ఆవపిండి. ఉప్పు సరిపోకపోయినా మనం 3 డేస్ తర్వాత యాడ్ చేసుకోవచ్చు.
ఏదైతే గిన్నెతో మనం మామిడికాయలు తీసుకున్నామో అదే గిన్నెతో సగం గిన్నె కారం అండి. ఇది నేను 2 స్పూన్ల పసుపు కూడా యాడ్ చేశాను. ఇవి 2 స్పూన్ల పసుపు యాడ్ చేశాను. కారం కూడా యాడ్ చేసేస్తున్నాను. ఏ గిన్నెతో అయితే మామిడికాయలు తీసుకున్నానో ఆ గిన్నెతో సగం ఉప్పు, సగం కారం, సగం ఆవపిండి, 3 స్పూన్ల మెంతి పౌడర్, 2 స్పూన్ల పసుపు, ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ నాకు 1 లీటర్ యాడ్ అయిందండి. 1 లీటర్ యాడ్ చేశాను. ఇప్పుడు పావు వంతు వేస్తున్నాను ఆయిల్. ఇదంతా మిక్స్ చేయడానికి పావు వంతు యాడ్ చేస్తున్నాను ఆయిల్. దీనికైతే నాకు కరెక్ట్గా 1 లీటర్ అయితే సరిపోయిందండి. 12 ముక్కల కాయలకి కరెక్ట్గా సరిపోయిందండి. ఇది 12 కాయల ముక్కలకి కరెక్ట్గా 1 లీటర్ సరిపోయింది ఆయిల్ అనేది. ఈ లెక్క ప్రకారం అయితే 1 కిలో ఆయిల్, 2 కిలోల మామిడికాయలు, పావు కిలో కారం, పావు కిలో ఆవపిండి, 3 స్పూన్ల మెంతి పొడి అండి, 2 స్పూన్ల పసుపు. మీడియం సైజు ఉంటే అయితే 2 కిలోలు సరిపోతుందండి. మీకు పక్కా కొలతలతో అయితే ఇదైతే సరిపోతుందండి. పావు కిలో కారం, పావు కిలో ఉప్పు, 3 స్పూన్ల మెంతి పౌడర్, పావు కిలో ఆవపిండి, 1 కిలో నూనె అండి. ఉప్పు సరిపోతే మళ్ళీ మీరు 3 డేస్ తర్వాత యాడ్ చేసుకోవచ్చు. కల్లుప్పు యాడ్ చేశాను నేను, సన్నదేం కాదు, టాటా సాల్ట్ అట్లాంటివి ఏం యాడ్ చేయలేదు, కల్లుప్పు యాడ్ చేశాను. కరిగిపోతుంది. కల్లుప్పు అయినా సరే తొందరగా కరిగిపోతుందండి. ఉప్పు ఏం తలగదు, తొందరగానే కరిగిపోతుంది. 1 లీటర్ అన్నా కదా ఆయిల్, ఆ లీటర్లో పావు వంతు ఇందాక యాడ్ చేశాను, ఇంకా పావు వంతు ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి మళ్ళీ మిక్స్ చేయడానికి. ఇవన్నీ ఒక 2-3 మినిట్స్ అనేది బాగా కలపాలి. ముక్కలకి కారం ఉప్పు పట్టాలి కాబట్టి ఒక 2-3 మినిట్స్ అనేది బాగా కలిపితే బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేయాలండి. ఇది బాగా కలిపేసాము. ఇప్పుడు నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలో దీన్ని తీసేస్తున్నాను. ఇది మొత్తం ఒక 3 కిలోల దాకా అయి ఉంటుందండి పచ్చడి. నాకు 3 కిలోల కన్నా కొంచెం ఎక్కువ అయి ఉంటుంది. మీకు 2 కిలోల మామిడికాయలు, 1 కిలో ఆయిల్, పావు కిలో కారం, పావు కిలో ఆవపిండి, 3 స్పూన్ల మెంతి పొడి, 2 స్పూన్ల పసుపు, ఇవైతే సరిపోతుందండి. ఉప్పు పావు కిలో కన్నా కొంచెం ఎక్కువ పడుతుంది ఉప్పు, అది మీరు చూసి వేసుకోవచ్చు, సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా నేను డబ్బాలో మొత్తం తీసేస్తున్నానండి ఈ పచ్చడి. ఇది మా అమ్మమ్మ చేస్తున్నారు పచ్చడి.
మిగిలిన హాఫ్ లీటర్ ఉంది కదా, ఇప్పుడు యాడ్ చేశానండి. మొత్తం 1 లీటరే సరిపోయింది. ఇది పల్లీ నూనె అండి. పల్లీ నూనె అయితేనే బాగుంటుందండి టేస్ట్. పచ్చడి అయితే చాలా బాగా కుదిరింది, చాలా బాగా వచ్చింది టేస్ట్. ఇప్పుడు మూత పెట్టేసి దీనికి ఒక క్లాత్ కట్టేయాలండి. ఇలా ఒక క్లాత్ కట్టేయాలి. నేను 3 డేస్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను. ఇది మా ఊరు నుంచి తెచ్చుకున్న ఈ పచ్చడి, మా అమ్మగారి ఇంటి నుంచి. చూడండి 3 డేస్ తర్వాత ఎలా ఉందో, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఆఫీస్కి తీసుకెళ్ళాను, అందరు చాలా బాగుంది అన్నారు. మీరు కూడా ట్రై చేయండి, పక్కా కొలతలతోనే చెప్పాను. మీరు అన్నీ సరిగ్గా మంచిగా ఉందంటే పచ్చడి చాలా బాగా కుదురుతుందండి. 2 కిలోల ముక్కలకి నేను అన్నీ చెప్పానండి. పావు కిలో, పావు కిలో, పావు కిలో, కొంచెం సాల్ట్ ఎక్కువ అండి, ఒక గుప్పెడు సాల్ట్ ఎక్కువ అండి. 1 కిలో ఆయిల్ అయితే సరిపోతుంది. ఇది పల్లి నూనెనే వాడాలండి. చూసారా ఎంత కలర్ఫుల్గా చాలా బాగుంది. నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.